హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల మరియు పెన్షనర్ల చిరకాల స్వప్నం నెరవేరే దిశగా ఒక చారిత్రాత్మక అడుగు పడింది. మన పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ప్రవేశపెట్టిన కొత్త పెన్షన్ విధానం ఇప్పుడు దేశవ్యాప్తంగానే హాట్ టాపిక్గా మారిందండి. ఈ కొత్త సిస్టమ్ ఎలా ఉండబోతుంది, ఇది మన ఏపీ మరియు తెలంగాణ ఉద్యోగులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో బలాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి మీ మిత్రులందరికీ కూడా. ఇక గత రెండు దశాబ్దాలుగా సిపిఎస్ రద్దు చేయాలని పోరాడుతున్న ఉద్యోగుల కోసం తమిళనాడు ప్రభుత్వం ఇప్పుడు టీఏపిఎస్ను తీసుకువచ్చిందండి, తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ను. అయితే ఇది పాత పెన్షన్ విధానానికి ఓపీఎస్ అత్యంత దగ్గరగా ఉండటం దీని విశేషం. ముఖ్యంగా ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో తీసుకునే చివరి జీతంలో ఖచ్చితంగా యాభై శాతం మొత్తాన్ని పెన్షన్గా పొందేలా ప్రభుత్వం గ్యారెంటీ ఇస్తుంది. ఇక సాధారణ ఉద్యోగులకి ఇచ్చే విధంగానే పెన్షనర్లకి కూడా ప్రతి ఆరు నెలలకి ఒకసారి పెరిగే ధరలకి అనుగుణంగా ఈ డిఏ పెంచుతారు. ఇది పెన్షనర్ల ఆర్థిక పరిస్థితిని నిలకడగా ఉంచుతుంది. ఇక పెన్షనర్ మరణిస్తే వారి కుటుంబానికి నామినీకి పెన్షన్ మొత్తంలో అరవై శాతం ఫ్యామిలీ పెన్షన్గా అందుతుంది. ఇక సర్వీస్లో ఉండగా లేదా రిటైర్మెంట్ సమయంలో మరణిస్తే గరిష్టంగా ఇరవై ఐదు లక్షల వరకు డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ కూడా లభిస్తుందండి. ఈ పథకం అమలు కోసం ఉద్యోగి తన జీతం నుండి పది శాతం వాటాను పెన్షన్ నిధికి అందించాల్సి ఉంటుంది. మిగిలిన అవసరమైన మొత్తం నిధులని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై ఏటా సుమారు పదమూడు వేల కోట్లు రూపాయల ఆర్థిక భారం అయితే పడనున్న ఉద్యోగుల సంక్షేమమే ముఖ్యమన్న ప్రభుత్వం ముందడుగైతే వేసిందండి. ఇక తెలుగు రాష్ట్రాల్లో సెగలు పుట్టిస్తున్న తమిళనాడు నిర్ణయం అండి ఇది. తమిళనాడు ప్రభుత్వం తీసుకునే ఈ సంచలన నిర్ణయం ఇప్పుడు ఏపీ మరియు తెలంగాణలో చర్చనీయాంశమైంది. ఇక ఏపీలో పరిస్థితి చూసినట్లయితే ఇప్పటికే గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ జీపీఎస్పై చర్చలు జరుగుతున్నాయి. అయితే తమిళనాడు తరహాలో యాభై శాతం పెన్షన్ ప్లస్ డిఏ పెంపు కావాలని ఏపీ ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే అక్కడ కూడా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ తీసుకురావాలని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు పోరాడుతున్నాయి. సరిహద్దు రాష్ట్రాల్లో అమలు అవుతున్నప్పుడు మన దగ్గర ఎందుకు సాధ్యం కాదు అనే ప్రశ్నలైతే ఇప్పుడు తలెత్తుతున్నాయి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులు ఇప్పుడు తమిళనాడు మోడల్ని తమ రాష్ట్రంలో కూడా అమలు చేయాలని ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచే అవకాశం కూడా ఉందండి. అయితే వీఆర్ఎస్ తీసుకున్న పెన్షనర్లకి ఒకవేళ ఎవరైనా ఉద్యోగులు వాలంటరీ రిటైర్మెంట్ వీఆర్ఎస్ తీసుకున్నప్పటికీ వారికి ఒక నిర్ణీత కనీస పెన్షన్ అందేలా నిబంధనలు రూపొందించారు. ఇక స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులతో సంబంధం లేకుండా ప్రభుత్వం నుండి గ్యారంటీ పెన్షన్ అందటం వల్ల ఉద్యోగుల రిటైర్మెంట్ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ధరలు పెరిగిన ప్రతిసారి పెన్షన్ కూడా పెరగటం వల్ల వృద్ధాప్యంలో ఎవరిపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. మొత్తానికి తమిళనాడు ప్రభుత్వం చూపిన ఈ మార్గం దేశంలోని ఇతర రాష్ట్రాలకు దిక్సూచిగా మారిందండి. మరి మన తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఇదే తరహాలో అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేసి ఉద్యోగుల ఇళ్లలో వెలుగులు నింపుతారనేది వేచి చూడాలి. ఈ సమాచారాన్ని మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ వీ ఈ వీడియోని మీ తోటి పెన్షనర్ల మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.